అందరికీ నమస్కారం. నా పేరు కొండల్, దండు కొండల్. నేను ఈ విధంగా మీ ముందుకు రావడానికి కారణం, మన రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్న స్థానిక ఎన్నికలలో భాగంగా సర్పంచ్ ఎన్నికలు, అది మన గ్రామంలో కూడా జరగడం జరుగుతుంది. అందులో మూడో విడతగా రావడం, మనం ఆలోచించి నిర్ణయం తీసుకునే కొంత టైం దొరకడం ఎంతో ఆనందించదగ్గ విషయం. సర్పంచ్ ఎన్నికలు ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల కన్నా సర్పంచ్ ఎన్నికలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దేశాన్ని ప్రగతి పథంలో నడిపించే గ్రామాలు మాత్రమే. అందుకనే మహాత్మా గాంధీ అంటారు కదా, గ్రామాలు అనేవి దేశానికి పట్టుగొమ్మలు లాంటివని. అవును, ఈ నిర్ణయాలన్నీ గ్రామం నుంచే నడవగలుగుతాయి. ప్రతి ఒక్క పని ఏదైనా అభివృద్ధి పదం నడవాలంటే, దేశం మొత్తం నడవాలంటే గ్రామం నుంచే మొదలవుతుంది. అలాంటి అవకాశం, ప్రజాప్రతినిధులను ఎన్నుకునే అవకాశం గ్రామానికి రావడం, గ్రామవాసులకు రావడం ఎంతో ఆనందించదగ్గ విషయం. చాలా రోజుల తర్వాత 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఎన్నికలలో మన గ్రామం కూడా పాలిభాగస్తులు కావడం ఎంతో హర్షించదగ్గ విషయం. అసలు ఎందుకు నేను ఈ విధంగా రావడానికి, మీకు మీ ముందు మాట్లాడడానికి కారణం ఏంటి అంటే, నిలబడిన ప్రతి వ్యక్తి ఏదో ఒక లక్ష్యంతో నా గ్రామానికి ఇది చేయాలి, ఈ లక్ష్యాలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే ఏదో నేను రాజకీయంగా ఎదగాలి, ఎదగనికి ఇది తొలిమెట్టు అనుకొని వచ్చే వాళ్ళు ఉంటారు. లేదు ఇంకో విధంగా ఆర్థికంగా నేను బాగుపడాలి, గొప్పగా ఎదగాలి అంటే ఇది నాకు మంచి అవకాశం అని వచ్చే వాళ్ళు ఉంటారు. కొన్ని అలాగనే కాకుండా కొంతమంది నేను నా గ్రామానికి ఇలాంటివి ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయాలని లక్ష్యం పెట్టుకొని వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఎస్, మనం ఎంతోమందిని చూస్తున్నాం రాజకీయాలలో ఎన్నో వాగ్దానాలు చేసి, ఎన్నో మాటలు చెప్పి, ఎన్నో ఈ పనులు చేస్తా ఆ పనులు చేస్తా అని చెప్పి చేయకుండా ఉన్న వాళ్ళు వేల కొలది. అలాంటి వాళ్ళని మనం ఎంతోమందిని చూస్తుంటాం. స్థానిక సర్పంచ్ ఎలక్షన్లే కాదు, ఎమ్మెల్యే, ఎంపీ ప్రతి ఒక్క ఎలక్షన్స్ తీసుకున్నా కూడా అంతే కదా. అదేవిధంగా వారి యొక్క మేనిఫెస్టోని తీసుకొని ముందుకు వస్తుంటారు. మనం ఎవరికి వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదు అనేది ఆలోచించుకుంటాం. ముందుగా నేనేం చెప్పాలని అనుకుంటున్నానంటే, మన ఓటు విలువ ఎంత, అసలు మన ఓటు విలువ ఎంత మనం ఎట్లా ఆలోచించుకుంటున్నాం? అసలు మనం ఒక కోటరికి ఒక 100 రూపాయలకు, ఒక 1000 రూపాయలకు, 2000 రూపాయలకు ఒక రోజుకు ఆలోచించుకొని నీ ఓటుని నువ్వు అమ్ముకుంటే, మన ఓటును మనం అమ్ముకుంటే మనం కట్టు బానిసల్లం అవుతాం, మన వ్యవస్థని భావితరాలను నాశనం చేసిన వారిగా అవుతాం. ఓకే అనుకుందాం, మనము ఒకవేళ 2000 రూపాయలు తీసుకుందాం ఒక రోజుకి. ఒక రోజుకి 2000 రూపాయలు తీసుకుంటే 2000 రూపాయలు సంవత్సరానికి 365 రోజులు ఇంటూ 5 సంవత్సరాలు ఎన్ని? 36,50,000 రూపాయలు తీసుకోవాలి నువ్వు. ఓకే, నువ్వు అమ్ముడు పోతావంటావా? పో, నేను వద్దన్నాను. కానీ 36,50,000 రూపాయలు తీసుకొని అమ్ముడు పో.
ఓ లేదు, కోటర్ తీసుకుంటా అంటావా? రోజుకు 2 కోటర్లు ఇస్తున్నారు, రోజుకు 2 కోటర్లు ఇస్తున్నారు అని అంటున్నావా? రోజుకు 2 కోటర్లు, 365 రోజులు, సంవత్సరానికి 5 సంవత్సరాలు, 3650 కోటర్లు నీకు ఇవ్వాలి. మరి ఆ కోటర్లన్నీ తీసుకొని, ఆ కోటర్లన్నీ నీకు వచ్చినప్పుడు నువ్వు ఒక వైన్ షాప్ పెట్టొచ్చు. అవన్నీ తీసుకొని నువ్వు అతనికి ఓటుకు అమ్ముడు పోవచ్చు. నీ ఓటు విలువ ఇంత ఉందని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. మన లక్ష్యాలు ఏమున్నాయి, మన గ్రామానికి అవసరతలు ఏమున్నాయి అని కూడా చెప్పడానికి వచ్చాను. ఒకవేళ రోజుకి ఒక ఓటుకి ఒక కోడిని ఇస్తే, ఒక అంటే నాన్ వెజ్ కోడిని ఇస్తే, ఒక సంవత్సరానికి 365 రోజులు, 5 సంవత్సరాలకి 1825 కోళ్ళు కావాలి. అంటే దాదాపు ఒక కోళ్ళ ఫామ్ పెట్టే అంత కోళ్ళు కావాలి. అవన్నీ తీసుకొని నువ్వు ఓటుకు అమ్ముడు పోవచ్చు, నువ్వు నేను ఓటుకు అమ్ముడు పోవచ్చు. ఇవి జరగకుండా ఒక కోటర్కు ఒక 2000 రూపాయలకు మనం అమ్ముడు పోయినాం అనుకో, మన ఓటుని, మన జీవితాలను, భావితరాలను, మన పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేసిన వాళ్ళం అవుతాం. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, ఓటు అనే ఆయుధాన్ని మీకు ఇస్తున్నా, నేను కత్తిని కాదు ఇచ్చేది, ఓటుని ఇస్తున్నా. మీ జీవితాలను బాగుపరుచుకొని రాజులు అవుతారో లేదా బానిసలు అమ్ముకొని బానిసలు అవుతారో మీరే తేల్చుకోండి అని మనకి వజ్రాయుధాన్ని ఇచ్చిండు. ఆ ఆయుధంతో ఎంత పెద్ద మేధావినైనా, ఎంత పెద్ద ప్రజాప్రతినిధినైనా కూలదోయొచ్చు, కూల్చేయొచ్చు. ప్రజలకు అలాంటి శక్తి ఉంది. కాబట్టి మనం ఈ విషయాల గురించి ఆలోచించాలి. ప్రతి ఒక్క వ్యక్తి కొన్ని లక్ష్యాలతోటి నా గ్రామానికి ఇది చేయాలి, అది చేయాలి, ఆ విధంగా చేయాలి, ఇలాంటి చేయాలని హామీలతోటి వస్తుంటారు. పర్లేదు, ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు. అసలు మన గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి? చిత్రియాల గ్రామం, చందంపేట మండలం, నల్లగొండ జిల్లా. చిత్రియాల గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి? ఒక ప్రజల తరపు నుంచి సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడిన వ్యక్తులకి చెప్తున్నాను, మరి ఈ అవగాహన లేని ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నాను. మనం చైతన్యవంతులం కాకపోతే ఈ వ్యవస్థ ఈ విధంగానే మనల్ని వెనుకపడేస్తుంది. మన సమస్యలన్నిటినీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాం, చేయగలిగిన అభ్యర్థిని మనం ఎన్నుకుందాం, సమస్య తీర్చే పని వారికిద్దాం, వారిని గెలిపించే పని మనం తీసుకుందాం. అసలు ఏం సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు మనం తీర్చగలుగుతామా లేదా ఆలోచిస్తే మొదటి సమస్యగా నేను గుర్తించింది, మన ఊరికి బస్ స్టాండ్ అనేది లేదు, బస్ షెల్టర్ అనేది లేదు. అసలు ఎంత దీనాతి దీనమైన స్థితి చూడు. ఆ చుట్టుపక్కల గ్రామాలలో పెద్ద గ్రామం ఏదైనా ఉందంటే చిత్రియాల గ్రామమే. ఆ చిత్రియాల గ్రామానికి బస్ స్టాండ్ లేకపోవడం, ఈ బస్ స్టాండ్ని నిర్మించే పని వారు తీసుకోవాలి మొదటిది. రెండోది, మన ఊరికి అంత పెద్ద ఊరైనా పొలిమేర ఉందా? పొలిమేర అంటే కమాన్ లాగా ఉండి, ఒక ఆర్చ్ లాగా ఉండి, ఊరికి ఇది ఎంట్రన్స్ రా, ఇది ఎంట్రన్స్ రా అన్నట్టు ఏదైనా ఉందా? లేదు. అలాంటి పొలిమేర కట్టాలి. ఊరికి ఒక బౌండరీ ఏర్పాటు చేయాలంటే అది కట్టాలి. అది ఎల్లమ్మ గుడి కాడ కిందను కడతారో లేకపోతే పైన ఊరంపు దగ్గర కడతారో లేదో తెలియదు, కానీ అది మాత్రం పక్కా ఉండాలి.
ఇంకో విషయానికి వస్తే మూడో విషయం అండర్ డ్రైనేజ్. ఇప్పుడు రీసెంట్గానే ప్రారంభమైందని మేము విన్నాం. చాలా హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. అది ఇంకా కొనసాగాలి. ఈ అండర్ డ్రైనేజ్ అనేది ప్రతి ఒక్క ఇంటి నుంచి దాని ఎండ్ పాయింట్ కూడా ఒకటి ఉండాలి. దాన్ని రీసైకిల్ చేస్తారా లేకపోతే ఊరికి దూరంగా ఎక్కడ వరకు ఉంటుందో అండర్ డ్రైనేజ్ అనేది అక్కడ దూరంగా ఉంచే ప్రయత్నం కూడా చేయాలి. తర్వాత మురికి కాలువలు. ఈ మురికి కాలువలు ఎందుకు అవసరము అంటే మనం ఆల్వేస్గా మనం ఇంకుడు గుంతలు అనేవి మన ఇండ్లలో ఉంటాయి, ఓకే. కానీ వర్షాలు, అధిక వర్షాలు వచ్చినప్పుడు రీసెంట్గా మనం చాలా వర్షాల బారిన పడి చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ వర్షాలు వచ్చినప్పుడు పరిస్థితి ఏంది? ఆ వర్షాల పరిస్థితి ఏ విధంగా ఉంది? చాలా వరద అనేది కొట్టుకెళ్ళింది కదా, చాలా వరద అనేది పోయింది కదా. ఆ వరద నుంచి మనం బారిన పడకుండా మన ఇల్లు కానీ సైడు ఎరోడ్ కాకుండా ఉండాలి అని అంటే మనం మురికి కాలువలు అనేవి చాలా ప్రామాణికం. వాటి గురించి కూడా చొరవ తీసుకొని అవి కట్టాలి అంతే. తర్వాత దేశం ఏదైనా ఒక గ్రామం కానీ ఒక మనిషి కానీ ముందుకు నడవాలి, బ్రతకాలి, జీవనం కొనసాగించాలంటే విద్య, వైద్యం, నివాసం చాలా ముఖ్యం, ఇంపార్టెంట్ కదా. మరి ఈ విద్య వైద్యం లేని గ్రామంగా మన గ్రామం ఉండకూడదు కదా. అందుకని గ్రంథాలయం నాలుగో పాయింట్గా గ్రంథాలయం నిర్మించాలి. ఆ గ్రంథాలయంలో 2000 నుంచి 5000 పుస్తకాలు పెట్టాలి, ఒక ఇన్ఛార్జ్ను పెట్టాలి. ఆ గ్రంథాలయం ఆ పాఠశాలకు, మన గ్రామంలో ఉన్న ప్రాథమిక ఉన్నత పాఠశాలకి అనుసంధానంగా ఉంచాలి. విద్యార్థులకి ఇటు కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి కూడా ఉపయోగపడుతుంది. ఆ విధంగా చొరవ తీసుకోవాలని ఎవరైతే అభ్యర్థులుగా ఉంటున్నారో వారికి చెప్పాల్సిన బాధ్యత మనందరిది. మనం చెప్పకపోతే ఎవరు చెప్పరు. మనం చైతన్యులం కాకపోతే ఇంకెవరు కారు. మనం చెప్పాలి, ఎవరికి భయపడాల్సిన పని లేదు. మనం ఎవరినో నిందిస్తలేం, ఎవరినో తిడతలేం. మన హక్కులు ఏంటో మనం తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం, అభ్యర్థులుగా నిలబడిన వారిని చెయ్యండి అయ్యా అని అడుగుతున్నాం. చేయాల్సిన వాళ్ళ బాధ్యత వాళ్ళది, గెలుపొందిన వారిది, ప్రతి ఒక్కరిది. అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఐదో పాయింట్గా, ఆరో పాయింట్గా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఈ ఆరోగ్య కేంద్రం ఎందుకంటే చిన్నదానికి పెద్దదానికి ప్రైవేట్గా చిన్న చిన్న ఆర్ఎంపీలుగా వచ్చి ఊర్లలో మనం కొన్ని కూడా పైసలు పెట్టలేని స్థితిలో ఉంటాం. మనం గ్రామాలలో ఉన్నవారు అంటే చాలా పేదరిక స్థితిలో ఉంటాం. ఉన్నవాళ్ళు ఉన్నా కానీ చాలా వరకు మెజారిటీగా 90% పేదవాళ్ళే ఉంటాం మనం. కాబట్టి ఈ పేదవాళ్ళకి సరైన వైద్యం అందాలంటే ప్రాథమిక కేంద్రం అనేది చాలా అవసరం. దానితో పాటుగా వారికి అత్యవసర పరిస్థితి వచ్చింది, నైట్కి నైట్కే గర్భిణి ప్రసవించే స్థితి వచ్చింది. ఆ ప్రసవించే స్థితి వచ్చినప్పుడు మనము జిల్లా ప్రాథమికంగా అంటే నియోజకవర్గ తాలూకా ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అంటే, నియోజకవర్గ ఆసుపత్రికి తీసుకెళ్ళాలంటే ఒక వెహికల్ అనేది అవసరం ఉంటుంది కదా. దానికి కూడా మినీ అంబులెన్స్ అనేది పెడితే బాగుంటుందని నా దృష్టి నుంచి నేను ఆలోచించిన ఒక కోణం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని కూడా ఆలోచించండి. తర్వాత ఇది ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు 6 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపులు పెట్టి కళ్ళజోడు అంటే ముసలి వారికి కళ్ళజోడు అందించడం, అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి, ఇంకా రోగాలతోటి అంటే నయం కాని స్థితిలో ఉన్న వారికి మెరుగైన వైద్యం అందించే ప్రయత్నం సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ చొరవ తీసుకొని చైతన్యపరిచి ముందుకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది. ఇదే కాదు, ఏడో పాయింట్గా వీధి దీపాలలో పెట్టేసి అంటే మనం స్తంభాలు పోలింగ్ పెడతాం, పోల్స్ పెడతాం, ఆ పోల్స్ని మళ్ళీ పట్టించుకునే నాదుడే లేదు. కాబట్టి ఆ పోల్స్ కూడా పెట్టాలి. పోల్స్ పెట్టి ప్రతిదానికి పోల్స్కి బల్బులు ఉన్నాయా లేదా అని నిరంతరం చెక్ చేస్తూ ఉండాలి. ఎలక్ట్రీషియన్ కూడా ఉంటాడు గ్రామానికి, ఆ ఎలక్ట్రీషియన్ ద్వారా మనం చెక్ చేపిస్తూ ముందుకు సాగుతూ ఉండాలి. ఆ పోల్స్ లేని కొత్త మన కాలనీలలో, కొత్త గ్రామంలో, మన గ్రామంలో కొత్త కాలనీలు కూడా ఏర్పడినాయి. ఆ కాలనీలకు సంబంధించి పోల్స్ కూడా పెట్టాలి. ట్రాన్స్ఫార్మర్స్ ఇంకేమైనా అవసరం ఉంటే ఆ ట్రాన్స్ఫార్మర్స్ కూడా పెట్టాలి. ప్రజల పక్షంలో గ్రామ సభలు అనేవి ప్రతి గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఎస్, కాదనట్లేం. ఈ గ్రామ సభలు ప్రజలు, యువకులు, మేధావులు ప్రతి ఒక్కరి సమక్షంలో జరగాలి. అది 3 నెలలక షెడ్యూల్ ప్రకారం, గవర్నమెంట్ షెడ్యూల్ ప్రకారం ఎప్పటి వరకు జరుగుతున్నాయి, ఎప్పుడెప్పుడు జరగాలో ఆ షెడ్యూల్ ప్రకారంగా జరిగితే బాగుంటుంది. 11వ పాయింట్, చదువుకునే ప్రతి విద్యార్థి, మన గ్రామంలో స్కూల్ ఉంది, ఆ స్కూల్లో చదువుకున్న విద్యార్థులకు ప్రోత్సాహకంగా ఏ ఒక్కటి లేదు. నేను కూడా బాధితున్నే, నేను కూడా చదివినప్పుడు చదువు లేని స్థితిలో నుంచి వేరే వేరే కాడ చదువుకుంటూ వచ్చిన వాళ్ళని, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకుంటూ వచ్చిన వాళ్ళని. ఎస్, కావాలి, మనం అన్ని గ్రామాలు డెవలప్ అవుతున్నాయి, మన గ్రామం కూడా డెవలప్ కావాలి. కాబట్టి గ్రామంలో చదువుతున్న పాఠశాల ఉంది కదా, చదువుతున్న ప్రతి విద్యార్థి 10th class pass అయిన ప్రతి ముగ్గురు ఉంటారు కదా మేజర్గా ఫస్ట్ వచ్చిన వాళ్ళు, ఆ ముగ్గురికి ఏం చేయాలంటే వారికి ఒక గిఫ్ట్ లాగా, వారి యొక్క ప్రోత్సాహకంగా కొంచెం మనీ ఇవ్వడం, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు ఫర్దర్ ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలి, ముందుకెళ్తే ఏ విధంగా ఉంటుంది లైఫ్ అనేది కౌన్సిలింగ్ ఇవ్వడం, దాని ద్వారా వారిని ముందుకు నడిపించడం, IIITలలో, IITలలో, NITలలో మన పిల్లల్ని కూడా ఉంచడం. ఎన్నో ఊరికి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో చాలా గ్రామాలు వెనుకబడిన గ్రామాలు ఉన్నాయి. అలాంటి గ్రామాలలో మన చిత్రియాల ఒకటి. మీరు గమనిస్తున్నారో లేదో, నిన్ను దాదాపుగా కొన్ని ఈ గ్రామాలలో చదువుకున్న, కొన్ని మండలాలలో చదువుకున్న, కొన్ని జిల్లాలలో చదువుకున్న, అన్ని జిల్లాలతోటి అన్ని వ్యవస్థతో ఆలోచిస్తున్నప్పుడు మన గ్రామం చాలా వెనుకబడి ఉంది. కాబట్టి ఈ విషయంలో చొరవ తీసుకోవాలి. కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి, ఆ యువకులకి, వాళ్ళకి స్టడీ మెటీరియల్ అందించడమా, లేకపోతే వారికి కోచింగ్ అందించడమా, ఏదో ఒకటి. సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన ప్రతి ఒక్కరూ ఈ విధంగా ప్రోత్సాహం అందించడం ద్వారా ఈ గ్రామం అనేది ఉద్యోగాలు వచ్చినప్పుడు గ్రామం అనేది నలుమూలల్లో తెలుస్తుంది. జిల్లా నలుమూలల్లో తెలిసినప్పుడు ఒక గ్రామానికి మంచి పేరు వస్తుంది కదా. ఈ విధంగా కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేది వారికి కూడా ఇవ్వాలని నేను ఆశపడుతున్నా. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలను అభివృద్ధి చేయాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి పౌష్టికాహారం, ఇంటింటికి పౌష్టికాహారం అందాలి. ప్రతి చిన్న పిల్లగానికి, గర్భిణీ స్త్రీలకు ప్రతి ఒక్కరికి ఆ విధంగా పౌష్టికాహారం అందితే ఊర్లలో ఎలాంటి రోగాలు రాకుండా మంచి ఈ విద్యార్థులు, మంచి పిల్లలు ఉండే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ మన గ్రామం చూసుకుంటే అన్ని గ్రామాల లెక్క కాకుండా చుట్టుపక్కల మొత్తం తాండాలు ఉన్నాయి. ఆ తాండాలలో ఏం అమ్ముతారు అంటే గుడమ్మ అమ్ముతారు. ఆ గుడమ్మ ఏడికి వస్తుందంటే మేజర్గా ఉన్న ఎక్కువ పీపుల్ ఉన్న మన గ్రామంలోకి వస్తుంది. దానివల్ల వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయింది. అందరూ చాలా వరకు యువకులు, నవయువకులు కూడా తాగుతున్నారు. కాబట్టి ఆ గుడంబని అరికట్టాలి. ఎవరైతే అభ్యర్థులుగా ఉంటున్నారో మీ దృష్టికి తీసుకొస్తున్న అంశం ఇది. దీన్ని అరికట్టాలి, దీన్ని తీసివేయాలి. వారికి అసలు అమ్ముకొని బతుకుతున్న వాళ్ళు ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అమ్ముకొని బతుకున్న వాళ్ళకి ఆ ప్రత్యామ్నాయం ఏంటి, మరి వారి జీవనోపాధి ఏ విధంగా కొనసాగించాలి అని అనుకున్నప్పుడు వారికి ప్రత్యామ్నాయంగా షాప్ పెట్టించడమో, కిరాణా షాప్ లాంటిదో, లేకపోతే వారు ఏదైనా స్కిల్ ఉంటే వారికి సంబంధించిన ఏదైనా పని వస్తే ఆ పనిని ముందుకు నడిపించడంలో ప్రభుత్వం ద్వారా వారికి ఏమైనా సహాయం చేయడంలో ముందుండాలి. ఎవరు అభ్యర్థులుగా నిలబడే వారికి చెప్తున్నాను. గ్రామం మొత్తం మీద సీసీ కెమెరాలు పెట్టాలి. మనం రీసెంట్గానే చాలా దొంగతనాలు జరుగుతుంటాయి, చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఇంకా పెద్ద గ్రామం అవుతున్నప్పుడు ఇలాంటివి అనేవి కామన్గా జరుగుతుంటాయి. బట్ వాటి నుంచి ప్రొటెక్ట్ కావడానికి కూడా కొన్ని రక్షణగా మనకు కూడా తీసుకోవాలి. సీసీ కెమెరాలు పెట్టే పని కూడా గ్రామం మొత్తం మీద చేయాలి. అప్పుడు చేస్తున్నప్పుడు చాలా బాగుంటుంది. అదేవిధంగా 18th point, మన చిత్రియాల గ్రామంలో ఉన్న అంటే మన భూమిని మనం చేసుకునే రైతుల కన్నా కౌలు తీసుకొని చేసుకునే రైతులు ఎక్కువ ఉన్నారు, కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. ఈ కౌలు రైతుల గురించి కూడా పట్టించుకోవాలి. వారికి వారి చేతి నుంచి పెడితేనే మనీ, వారికి వచ్చిన ఆదాయం ఒకవేళ మంచిగా పండకపోతే వేస్ట్ అయిపోతుంది, వారి ఆదాయం కూడా రాదు. కాబట్టి వారికి ఎరువుల విషయంలో వారికి సహాయం చేయాలి. ఎకరానికి 4 బస్తాల్లాగా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ సర్పంచ్ అభ్యర్థులుగా ఉన్నవారు ఎవరైతే గెలుస్తారో వారు ముందుకొచ్చి వారికి న్యాయం చేయడం చాలా మంచిది. వారిని చేయడం ద్వారా ఆ రైతులు సొంత రైతుల్లాగా ఈ కౌలు రైతులు కూడా ముందుకెదిగి బ్రతకడం, వారి జీవనోపాధి, వారి కుటుంబాన్ని పోషించుకునే బాధ్యత కూడా వారికి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా అన్ని గ్రామాలలో చూస్తుంటాం, అసలు అన్ని గ్రామాలలో ఏదో ఒక విగ్రహం లాంటిది ఏదో ఒకటి ఉంటుంది. విగ్రహాల ద్వారా, గుళ్ళ ద్వారా ఊర్లు ఏం బాగుపడవు. కానీ ఈ విగ్రహాలు, ఈ గుళ్ళు ఏం చేస్తాయి అని అంటే ఊరిని ఒక దగ్గరికి తీసుకొస్తాయి, ఊరిని ఐక్యతలోకి నడిపిస్తాయి, ఊరిని ఆనందభరితంగా చేస్తాయి. కాబట్టి ఊర్లో అంబేద్కర్ విగ్రహం పెట్టడం అనేది చాలా కీలకం. ఎవరైతే అభ్యర్థులుగా ఉంటున్నారో, గెలుస్తారో, మీరు ఇవన్నీ చేయగలుగుతారో చేసే వాళ్ళకి నా విన్నపం, అంబేద్కర్ విగ్రహం పెట్టడం ద్వారా అంబేద్కర్ అని ఏ ఒక్క వర్గానికి, ఏ ఒక్క కులానికి సంబంధించినోడు కాదండి. నీకు నాకు ఓటకు వచ్చిందంటే ఆయన ద్వారానే వచ్చింది. ఈ వజ్రాయుధం వేస్తున్నాము అంటే ప్రతి ఒక్కరు పండు ముసలమ్మ దగ్గరికి వచ్చి ఓటు అడుగుతున్నాడంటే కారణం ఎవరు? అంబేద్కర్. నువ్వు 100 ఎకరాలు ఉంటే కాదు, డిగ్రీ పాస్ అయితే కాదు ఓటాకు ఇచ్చేది.
18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఈ ఓటు హక్కు అందాలని అంబేద్కర్ చేసిండు. ఎన్నో చేసిండని ఆయన గొప్ప కార్యాలు ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వచ్చి, క్రియలన్నీ చెప్పుకుంటూ వస్తే ఈ వీడియోనే సరిపోదు, అన్నీ చేశాడు. కాబట్టి అలాంటి విగ్రహం పెట్టి ఊరంతా ఐక్యతగా ఆయన జయంతిని, వర్ధంతిని గొప్పగా జరుపుకుంటే ఆయన ఆశయాలను మనలో పురికిపుచ్చుకొని మనం ముందుకు సాగే విద్యార్థులు, నవయువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముందుకు వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇలాంటి కొన్ని ఐక్యత పని చేసే పనులు జరిగితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన, బీసీ కార్పొరేషన్ సంబంధించిన ఏవైతే సబ్సిడీలు ఉంటాయో వారికి సబ్సిడీ పూర్వకంగా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి అందించాలి. అది అందించడం కోసం సర్పంచ్ అభ్యర్థిగా ఎవరైతే గెలుస్తారో వారు చొరవ తీసుకోవాలి. మీ అభ్యర్థులకి విన్నపం కాబట్టి మీరు తీసుకోండి. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మన క్రికెట్ ప్రాంగణం కావాలి. మన గ్రామంలో ఆటలు ఆడుకోవడానికి ఏ క్రీడా ప్రాంగణం లేదు. కాబట్టి ఒక ప్లేస్ తీసుకొని, గవర్నమెంట్కి సంబంధించిన ప్లేస్ తీసుకొని అది క్రీడా ప్రాంగణంగా చేసేసి ఎవరైతే ఆడుతున్నారో ఆ యువకులకి ఒక కిట్ అందించడమా, టోర్నమెంట్ ప్రతి ఎవ్రీ ఇయర్ టోర్నమెంట్ పెట్టాలి మన గ్రామం. ఎస్, ఈ చిత్రియాల గ్రామం అభివృద్ధి చెందుతుంది, నెక్స్ట్ రాబోయే రోజులలో మండలం కాబోతుందనే స్థితికి తీసుకురావాలంటే ఇలాంటి క్రియలన్నీ జరగాలి. కాబట్టి ఆలోచించండి. అభ్యర్థులుగా ఉన్న వారికి నా విన్నపం అది. ఇంకో దారుణమైన స్థితి చూడండి, 22 పాయింట్ మరుగుదొడ్లు లేక చాలామంది మహిళలు, మరి పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఊరు ఆరు బయట, ఊరికి దూరంగా ఆరు బయట మల మూత్ర విసర్జనకు పోవడం జరుగుతుంది. అసలు దేశం ఇంత అభివృద్ధి చెందినా కానీ మనం ఆ స్థితిలో ఎందుకున్నాం? నాయకులు సరిగా లేకనా? అసలు ఆలోచించుకోవాలి మన ఓటును మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము. ఎస్, నీ బాత్రూమ్ కోసం నువ్వు వెయ్యి, నీ భవిష్యత్తు కోసం నువ్వు వెయ్యి, నీ చుట్టూ ఉన్న నీ భార్య, నా అక్క, నా చెల్లె బయటికి వెళ్ళకుండా నా ఇంట్లోనే ఉండాలంటే నాకు బాత్రూమ్ కావాలి, నాకు బాత్రూమ్ వచ్చేటట్టు చెయ్యి, నువ్వు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతావా, నాకు ఇది చెయ్యి, నేను నీకు ఓటు వేయకపోతే నన్ను అడుగు అని నువ్వు అడుగు. అడిగినప్పుడు అది సాధ్యమవుతుంది. కాబట్టి గ్రామంలో ప్రతి ఒక్క ఇంటి దగ్గర మహిళ ఉన్నా, పురుషులున్నా, ఎవరున్నా ప్రతి ఇంటికి బాత్రూమ్ ఉండేలా సర్పంచ్ అభ్యర్థులుగా ఉంటున్న వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని గెలిచిన వారు ఇది ముందు కొనసాగించాలి. మళ్ళీ ఆరు బయటకి మలమూత్ర విసర్జనకి ఎవరు ఏ గ్రామ సభ్యుడు కూడా పోకుండా చేయాలి. మరి ఇంకో విషయం చూసుకుంటే 23వ విషయం, గ్రామంలో మొత్తం 20 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనే, ఫిల్టర్ వాటర్ కొనే పరిస్థితి ఉంది. అన్ని గ్రామాలలో కూడా పరిస్థితి ఉంటుంది, కాదనట్లేం. కానీ అక్కడ కొంచెం ఫెసిలిటీ ఉంది. ఎలాంటి ఫెసిలిటీ అంటే వాటర్ని 5 రూపాయలకి క్యాన్ కొనే పరిస్థితి అయితే మనం చాలా చోట్లలో మన బంధువుల ఇంటికి పోయినప్పుడు కానీ, వేరే వేరే గ్రామాలకు పోయినప్పుడు కానీ మనం వింటుంటాం, చూస్తుంటాం. అలాంటిది మన ఊరిని కాలనీలుగా ఒక్కొక్క లైన్గా డివైడ్ చేస్తే 6 లైన్లుగా పెద్ద లైన్లుగా డివైడ్ అవుతుంది. ప్రతి ఒక్క కాలనీకి అలాంటి 5 రూపాయలకు సంబంధించిన అది పెట్టేస్తే, వాటర్ ఫెసిలిటీ పెట్టేస్తే, ఫిల్టర్ వాటర్ పెట్టేస్తే, దానికి filter water facility plus bore వేసి దానికి నిరంతరం 5 రూపాయలు దానికి ఉచితంగానే అనట్లేం, కానీ ప్రజలకు సేవ చేసినట్టుగా ప్లస్ దాన్ని సర్వైవ్ నడిపించడం కోసం 5 రూపాయలు ఉచితంగా నడిపిస్తే బాగుంటుందని ఆశపడుతున్నాం. ఇది కూడా ముందుకు తీసుకెళ్ళాలి.
పూరి గుడిసె ఉన్న ప్రతి ఒక్కరికి 24 పాయింట్ పూరి గుడిసె ఉన్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్టు చేయాలి. ఎవరికో ఉన్నోళ్ళకి కావద్దు అండి రావాల్సింది. పూరి గుడిసెలు ఉన్నాయి, పేదవాళ్ళు దయనీయ స్థితిలో ఉన్నారు, ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు బ్రతకలేరు, వారు సర్వైవ్ కాలేరు అనే స్థితిలో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళకి ఇల్లు వచ్చేటట్టుగా చేయండి. చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే పేదలు చాలా పేదగానే ఉండిపోతున్నాం, ఎదిగేటోళ్ళు ఎదిగిపోతూనే ఉన్నాం. కాబట్టి పేదవాళ్ళకు కూడా అంటే చాలా అడగలేని స్థితిలో ఉన్న వారికి ఇలా ఆసర కావడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. మరి అదేవిధంగా రేషన్ బియ్యం కావచ్చు, 25 పాయింట్ కరువు పని పైసలు కావచ్చు, గ్రామానికి వచ్చే నిధులు కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్కటి ఏంటైనా పింఛన్ కాడ నుంచి పెట్టుకుంటే కరువు పని ఒకటి ఫస్ట్ పింఛన్ విషయం, తర్వాత రేషన్ విషయం, తర్వాత కరువు పని విషయం. ఈ మూడు విషయాలు మేజర్గా మన గ్రామంలో నడుస్తుంటాయి. ఈ మూడు విషయాలలో ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇది చేరాలి. నువ్వు ఈరోజు రాలేదా, రేపు రాలేదా, నీకియన్ అనేది కాదు. మన గవర్నమెంట్ మన హక్కు అది పొందేది. ఎవ్వడు మనకు పుణ్యానికి ఇస్తలేడు. నువ్వు నేను టమాటా, కారం, ఉప్పు, పప్పు కొంటున్న ప్రతి ఒక్క దాని నుంచి మనం పన్ను కడుతున్నాం. ఆ పన్ను నుంచే మళ్ళీ తిరిగి మనకు సంక్షేమ పథకాల ద్వారా పెడుతున్న ఈ పైసలు ఇవన్నీ, వీటిని పొందే హక్కు మనకుంది. కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా ఉంటున్న వారికి నా విన్నపం, ఇవన్నీ ఎవరైతే గెలుస్తారో వారికి చేయాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉంది. సక్రమంగా అందాలి. ఇవ్వము చేయము అనే పరిస్థితి రాకూడదు. వారి పైసలు లేని వారి పైసలు ఒకరు తింటామనే పరిస్థితి దయనీయ స్థితిలోకి రాకూడదు. నా విన్నపం చేస్తున్నాను, దయచేసి ఆలోచించండి ఈ పాయింట్ కూడా. వారానికి ఒకసారి మన గ్రామంలో 26 పాయింట్ వారానికి ఒకసారి మన గ్రామంలో ఏం జరగాలంటే పోలీస్ పెట్రోలింగ్ జరగాలి. మన యొక్క గ్రామం పెద్దది కాబట్టి గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఊర్లో ఉన్న సమస్య ఏంటి, ప్రభుత్వ దృష్టికి ఏ విధంగా తీసుకెళ్లాలనే స్థితికి తీసుకొచ్చినప్పుడు పోలీస్ పెట్రోలింగ్ చేస్తే బాగుంటుంది. అది వారానికి ఒకసారి జరగాలి. మా డిమాండ్స్ ఇవన్నీ, ప్రజల తరపు నుంచి నేను చెప్పదలుచుకున్న డిమాండ్స్ ఇవన్నీ. ఎయిర్టెల్ సిగ్నల్ ఉంది, బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉంది, అవి రెండు సరిగా పనిచేయట్లేవు. ఎస్, ఒక్కోసారి పనిచేస్తే ఒక్కోసారి నార్మల్గా పనిచేస్తుంటాయి. కానీ దానికన్నా జియో సిగ్నల్, జియో ఫోన్స్ ఎక్కువ అందరికీ ఉన్నాయి కాబట్టి జియో సిగ్నల్ కూడా వచ్చే తెప్పించే ప్రయత్నం చేయాలి ఎవరైతే నిల్చున్నారో. ఇవన్నీ మా డిమాండ్స్ కాబట్టి మీరు చేయగలుగుతారో లేదో చూసుకోండి. తర్వాత రోడ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం, ఆ సీసీ రోడ్ల మరమ్మతులు చేయడం నిరంతరంగా కొనసాగాలి. ఒకసారి చేసి దాన్ని ఆపేసి తర్వాత చేయకుండా ఉన్నామనుకో, అదే విధంగా ఉంటే అది అక్కడికే పాతబడిపోతుంది. దాన్ని పట్టించుకునే నాదుడు తర్వాత ఎవరు ఉండరు. కాబట్టి రోడ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం ప్రతి కాలనీకి ప్రతి ఇంటింటి నుంచి ఎల్లుకుంటా, అది వర్షాలు వచ్చినప్పుడు తర్వాత ఏ మరమ్మతులు జరగాలి ఒకసారి ఆలోచించండి. తండాకు పోయే రూట్లో ఆడొక గుంత ఏర్పడుతుంది. ఇప్పటి వరకు సర్పంచులు ఉన్నారు, సెక్రటరీలు ఉన్నారు, అందరూ ఉన్నారు, కానీ దాన్ని పట్టించుకునే నాదులు లేడు. అది ఎవరు పట్టించుకోవాలి? కాబట్టి అలాంటి సమస్యలు మీరు మీ దృష్టికి తీసుకొస్తున్నాం మేము, అవి తీర్చండి. అలాంటివి తీర్చినప్పుడు మిమ్మల్ని గెలిపించుకుంటాం మేము.
గ్రామం మొత్తం మీద సెంట్రల్ గవర్నమెంట్ కల్పిస్తున్న సోలార్ లైట్లు కావచ్చు, అది మన గ్రామం కూడా రావాలి. ప్రతి వీధి వీధిలో నిరంతరం లైట్లు ఉండేటట్టుగా, రాత్రి టైంలో ఉండేటట్టుగా చేయాలి. అది 28వ పాయింట్. అదేవిధంగా 29వ పాయింట్గా 41 రోజులు మన గ్రామంలో కూడా స్వామి మాలలు వేయడం జరుగుతుంది. ఆ 41 రోజులు స్వామి మాలలు వేస్తున్న ఏ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకి వసతి కల్పించాలి. Plus at the same time వాళ్ళకి భిక్ష కూడా ఏర్పాటు చేయాలి. గ్రామ పెద్దగా, గ్రామ అధిపతిగా, గ్రామ అధికారిగా ముందుండి వారికి భిక్ష ఏర్పాటు చేయడం, వాళ్ళ కార్యక్రమాలలో పాల్గొనడం, ఇలాంటివి చేయడం, ముందుకు వెళ్ళడం ద్వారా చాలా మంచిగా జరుగుతుంది. కాబట్టి వారి పాయింట్ కూడా గుర్తు చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మన గ్రామంలో దాదాపు అందరూ వ్యవసాయం మీద ఆధారపడి జీవించే వారే ఉంటారు. 30వ పాయింట్ చెప్తున్నాను, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే వారే ఉన్నారు. గ్రామం అంటేనే వ్యవసాయం, దాంట్లో తీసేది ఏం లేదు, పోయేది ఏం లేదు. అది చెప్పాలనుకునేది కాదు, కానీ అంత వ్యవసాయమే. అదంతా ఒకటి పెడితే మూగజీవులు ఉన్నాయి చూడండి, పశువులు. పశువుల గురించి మనం ఊరంపులో నీళ్ళు పెట్టడం, ఇంటికి వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వీళ్ళ ఇంటికి వెళ్ళడం, తాగడం, గొడవ పడడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కదా. గ్రామానికి ఒక అందంగా ఊరు చివర ఉత్తర దిక్కున అటు సైడ్ తండాకెళ్ళే సైడు, ఇటు సైడ్ ఊరంపు సైడు ఒక 2 బోర్లు వేయించి, లేకపోతే దగ్గరలో ఉన్న బోర్లతోటి ఒక 2 సంపులు కట్టి వాటికి దాహం తీర్చడం కోసం 2 పెద్ద సంపులు కట్టి గ్రామానికి అందాన్ని ఇచ్చే పశువులన్నిటిని అక్కడ వాటర్ దాహం తీర్చేటట్టు చేస్తే బాగుంటుందని నా ఆలోచన, ప్రజల తరపు నుంచి నా రిక్వెస్ట్. కాబట్టి ఇది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను అభ్యర్థులుగా ఉన్న ప్రతి ఒక్కరికి. ఇదంతా జరుగుతున్నప్పుడు ఇవన్నీ సమస్యలు ఒక గ్రామానికి సంబంధించినవి అన్నీ మా దృష్టి నుంచి మేము ఆలోచిస్తున్నప్పుడు, ఒక యువకుడిగా చదువుకున్న విద్యార్థిగా నేను ఆలోచిస్తున్నప్పుడు ఈ పరిస్థితి ఉంది. ఇవన్నీ మీ దృష్టికి తీసుకురానికి కారణం నిలబడ్డది ఎవరు కాదు, మా సామాజిక వర్గానికి చెందిన వారే, మా అన్నలే, మా బావలే, మా మామలే. కాబట్టి మీలో ఎవరో ఒకరు గెలుస్తారు. ఎవరు గెలిచినా మనోలే గెలుస్తారు కాబట్టి, మనోలే గెలుస్తారు కాబట్టి, ఎవరు గెలిచినా మనోలే గెలుస్తారు కాబట్టి మనలో మనం ఇవన్నీ పాయింట్లు ఇంతవరకు చేయలేదా, వాళ్ళు చేసినప్పుడు అడగలేదు, మీరు చేసినప్పుడు అట్లా అడగట్లేనండి. నేను ఉన్నప్పుడు నాకు అవగాహన వచ్చి నేను ప్రతి విషయం మీద అవగాహన వస్తున్న ప్రతిసారి నేను క్వశ్చన్ చేయడంలో ఏమాత్రం వెనకకపోను. ఎందుకంటే అది నా రైట్. నేను భారతదేశ పౌరుడిగా, నేను గ్రామంలో బ్రతికే వ్యక్తిగా, ఓటు హక్కు కలిగి ఉన్నవాడిగా నా హక్కు కాబట్టి నేను అడుగుతాను. యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్గా కూడా నేను అడుగుతాను. కాబట్టి మనమే గెలుస్తాం, మనలో ఎవరో ఒకరు గెలుస్తారు. కాబట్టి ఈ విషయాలన్నిటి మీద దృష్టి ఉంచి ముందుకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది. నా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీటన్నిటి విషయంలో ప్రజలందరూ తీసుకోవాల్సిన నిర్ణయం ప్రజల పక్షాన నుండి నేను అడుగుతున్నా, ఆర్టీఆర్ అనే ఒక నియమం ద్వారా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇవన్నీ గెలిచిన చాలామంది వాగ్దానాలు చేశారు, చాలామంది హామీలు ఇచ్చారు, బట్ ఎవరు కూడా నెరవేర్చిన వారు లేరు. అన్నీ వారి శక్తి మేర కొన్ని చేసినవి ఉంటారు, కొన్ని మెజారిటీ అయితే చేయనివే ఉంటాయి. కాబట్టి ఆర్టీఆర్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ తెలంగాణలో లేనప్పటికీ కలెక్టర్ ఆధీనంలో ఆ వ్యక్తిని మనం ఒకవేళ మన గ్రామ నిధులను దుర్వినియోగపరిచినప్పుడు, తప్పుదారిలో నడిపించినప్పుడు ఆ వ్యక్తిని మనం తొలగించుకోవచ్చు. మనందరం సంతకాలు సేకరించి తొలగించుకోవచ్చు. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? అని అంటే ఇవన్నీ మా సమస్యలు. ఈ సమస్యలను తీర్చడానికి మీరు సిద్ధమైతే, ఈ సమస్యలను తీర్చడానికి మీరు సన్నద్ధమైతే మా ముందుకు రండి, ఒక బాండ్ పేపర్ ఇవ్వండి మాకు. ఎందుకంటే మేము కూడా ఎంతోమందిని చూసినాం, ఎంతోమంది సర్పంచులు వెళ్ళిపోయారు, ఈ చిత్రియాల గడ్డ మీద నెరిసిపోయారు. బట్ మీ టైం వచ్చింది. మాకు నమ్మకం కుదిరించాలంటే ఒక బాండ్ పేపర్ తీసుకొని రండి, సిగ్నేచర్ పెట్టండి. ఆ సిగ్నేచర్ ద్వారా ఇవన్నీ చేస్తాను, లేని ఏడల నన్ను మీరే స్వచ్ఛందంగా తొలగించవచ్చు RTR ద్వారా, లేకపోతే కలెక్టర్ ద్వారా విన్నపం చేసేసి ఆ విధంగా అయినా నన్ను తొలగించవచ్చు అని మీరు పక్కా మ్యాండేటరీగా ఇది ఇవ్వాలి. ప్రజలందరం మనం కలిసి అడగాల్సిన పని ఇది. ఆ విధంగా వచ్చిన వాళ్ళు, ఇవన్నీ పనులు చేస్తానన్న వాళ్ళు, ఈ విధంగా చేసిన వాళ్ళు మనం గెలిపించుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ చేస్తారు. చేయకపోతే వాళ్ళని 2 సంవత్సరాల లోపు, 2 సంవత్సరాలలో వాళ్ళ రివ్యూ తీసుకొని కలెక్టర్ ద్వారా దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని తీసేసే దమ్ము కూడా మన దగ్గర ఉంది కదా. ఎంత మంచి విషయం చూడండి. కాబట్టి ఈ విషయం గురించి కూడా ఆలోచించాలి. ఆ చిత్రియాల గ్రామ ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి మొక్కి అడుగుతున్నాను, మీ ఓటు చాలా విలువైందండి, అస్సలు అమ్ముకోకండి. ఎవ్వరికి బానిసలుగా ఉండాల్సిన పని లేదు. మిమ్మల్ని మీరు వివేకవంతులుగా చేసుకోండి. ఒక రోజు కోటర్ కోసమో, 2000 కోసమో, 1000 రూపాయల కోసమో చూస్తే నువ్వు చేసే ఖర్చులో, నువ్వు తాగే ఖర్చులో, నువ్వు పెట్టే ఖర్చులో అవి ఖర్చు కావు. తర్వాత నిన్ను పట్టించుకునే మానవుడు ఉండడు. అందుకోసమే నువ్వు నిజాయితీగా ఓటేయి, నిజాయితీగా గల్లా పట్టి అడుగు. ఎవరైతే గెలిచి ఉంటారో గల్లా పట్టి అడుగు. ఓడిపోయినా గెలిచినా నేను ఓటు వేయలేదు అలా కాదండి. ప్రతి పౌరుడికి అడిగే హక్కు ఉంది. గెలిచిన అభ్యర్థిని ప్రతి పౌరుడికి అడిగే హక్కు ఉంది. అది రాజ్యాంగం కల్పించిన హక్కు. కాబట్టి ప్రతి ఒక్కరు అడగాలి. ఈ విధంగా ముందుకెళ్తున్నప్పుడు, చైతన్యం వస్తున్నప్పుడు గ్రామం అనేది అభివృద్ధి పథంలోకి నడుస్తుంది. ఎవరు అమ్ముడుపోకుండా అంబేద్కర్ ద్వారా వచ్చిన ఈ వజ్రాయుధాన్ని, ఈ ఓటు అనే ఆయుధాన్ని మీకోసం, మీ బతుకుల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. ఒక చదువుకున్న వ్యక్తిగా మీకు ఇలాంటి అవగాహన కల్పించాలని మాత్రమే చేస్తున్నా. ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని హై చేయాలని, ఎవరిని లో చేయాలని కాదు. మీకు అవగాహన కోసం మాత్రమే చేస్తున్నా. యాజ్ ఏ జర్నలిస్ట్ చదువుతున్న వ్యక్తిగా, మాస్ కమ్యూనికేషన్ చదువుతున్న వ్యక్తిగా చెప్తున్నాను. Thank you అండి.